జాతీయ స్థాయిలో తాండూరు విద్యార్థుల ప్రతిభ యాభవ రాష్ట్రీయ బాల్ వైజ్ఞానిక ప్రదర్శన జాతీయ స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని శ్రీ ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ స్టేడియం పూణెలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఎంపికైన తాండూరు పట్టణంలోని అక్షర కాన్సెప్ట్ పాఠశాల విద్యార్థులు చేసిన మొబైల్ మైక్రోస్కోప్ జాతీయ స్థాయిలో ఎంపికైందన్నారు అదేవిధంగా ఇస్రో ఐఎస్ఆర్ఓ నాసాలో మొబైల్ మైక్రోస్కోప్ను ప్రదర్శించేందుకు అవకాశం దక్కిందని పాఠశాల యాజమాన్యం పేర్కొంది తాండూర్ నుంచి జాతీయ స్థాయి ఎంపికైన మొబైల్ మైక్రోస్కోప్ను ప్రతి గ్రామంలో విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని అక్షర కాన్సెప్ట్ పాఠశాల యాజమాన్యం వెల్లడించారు ఇస్రో నాసాలో అక్షర పాఠశాల విద్యార్థులు చేసిన మొబైల్ మైక్రోస్కోప్ను ప్రదర్శించే అవకాశం కలిగినందుకు ఎంతో గర్వపడుతున్నామని అన్నారు విద్యార్థులు శ్రమతో తల్లిదండ్రుల ప్రోత్సాహమే నేడు భారతదేశ వ్యాప్తంగా అక్షర కాన్సెప్ట్ విద్యార్థుల ప్రతిభ కనబరచడం హర్షణీయమన్నారు My, my heart was filled with happy tears. Actually, I was not at all getting any words to describe at this moment. Because we have been spoken many things, uh, right from the district level to the national level, it was really a proud moment for each and everyone for the tandur constituency and even for the Vikarabad district. Because for the first and the foremost time in the in the history of Vikarabad district, uh, one and only one private institution that is Akshara Concept School from tandur has reached to the national level, and really it was a. Uh, ఐ వాస్ ఫీలింగ్ వెరీ ఎగ్జైటెడ్ రిసీవ్ ద నేషనల్ అవార్డ్ ఫర్ అవర్ చిల్డ్రన్స్ అండ్ ఈవెన్ ఫర్ అవర్ ఇన్స్టిట్యూషన్ ఆల్సో మెనీ టైమ్స్ యూ హవ్ బీన్ స్పోకెన్ మెనీ థింగ్స్ నవ్ దిస్ ఇస్ ద టైమ్ టు స్పీక్ ద తాండూర్ కాన్స్టిట్యున్సీ పీపుల్ అంటే మనం చాలా మాట్లాడుకున్నాం ఇంతవరకు ఇప్పుడు మనం మౌనం పాటిస్తే తాండూర్ ప్రజలు మాట్లాడుకోవాలని మనస్ఫూర్తిగా అక్షర కుటుంబం తరఫున people under ki Really, I am very much happy once again, and uh, from the bottom of my heart, I express my sincere gratitude to both the students uh, and even the missile man of Akshara, Mr. Ravikumar sir, and the guiding force, Mr. Srikanth Pulkavi garu, who has brought this Akshara School to the national level. So, really, it was really a proud and proud moment for us, and happy. And thank you so much for giving such a wonderful opportunity to speak a few worth on this great occasion <laughs>